భగవాన్ సత్తైన చిత్తు జనించదు, జడమైన దేహము నేను అని అనదు. మధ్యలో ఎవడొకడు వచ్చి ఇది నేను అని అంటున్నాడు, వాడు ఆగంతుకుడు, వాడు మిథ్యా నేనని కదా చెప్పారు భగవాన్ పద్ధతిలో చెప్పాలంటే.
అవును.
కాబట్టి ఒకటి జనించదు, ఒకటి నేను అని అనదు, దానికి పుట్టే అవకాశం లేదు, ఎప్పుడు ఉంది. ఏది పుడుతుందో అది ప్రకృతిగతమైంది, అది దాని యొక్క శక్తి చేత అది ప్రకటన అవుతుంటుంటుంది కానీ తన గురించి తానేం చెప్పుకోదు, వివరణ ఇచ్చుకోదు, వివరణ ఏమి ఉండదు, ఊరికే ఉంటుంది అంతే.
శరీరం
కాబట్టి చెడు నేను పలానా అని చెప్పి చెప్పడం లేదు, తన మానాన్ని తాను ఉంటుంది. చెట్టు ఉందండి, చెట్టు తన మానాన్ని తాను ఉంది. నేను నీడనివ్వడానికే ఉన్నానని తాను చెప్పదు. మీరు వెళ్ళి నీడను పొందొచ్చు, ఇంకొకరు వెళ్ళి ఆ ఫలాన్ని తీసుకుని భుజించవచ్చు. అట్లా దాని నీడని సేద తీర్చుకోవచ్చు, ఇంకొకడు అమ్మ ఫలాన్ని భుజించవచ్చు, ఇంకొకడు ఊరేసుకుని చచ్చిపోవచ్చు కూడా అని భగవాన్ కూడా చెప్పారు ఆ మాట. భగవాన్ చెప్పిందే, వాడు ఊరేసుకుని చచ్చిపోవడానికి తాను కారణం కాదు, ఇది సేద తీరడానికి తాను కారణం కాదు, ఆ ఫలాలు తినడానికి తాను కారణం కాదు.
దానికి కారణం కాదు.
ఫలాలు ఉన్నాయి, కోసుకు తిన్నాడు, ఉపయోగపడి. కాబట్టి తాను ఉంది, తన మానాన్ని తానుంది. కానీ ఎవరు ఎలా కావాలంటే అలా ఉపయోగించుకున్నట్టుగా ప్రకృతి తన మానాన్ని తాను ఉన్నట్టు, దానికి ఆధారమైన తత్వంగా ఉన్న తాను వినియోగించుకుంటున్నాడు వస్తువుగా, దాన్ని ఉపయోగించుకుంటున్నాడు అనమాట అండి ప్రకృతిని. తన మాయ చేత తాను సృష్టించినటువంటి ప్రకృతిని తానే ఉపయోగించుకుంటున్నట్లు లెక్క. అందుకే కాదు ఈశ్వరుడికి పనిముట్టు అని చెప్పి చెప్పారు. వాడు లేకపోతే ఇది శవం అయిపోతుంది అనమాట అండి. ఆ శవమయ్యే లక్షణము ఎప్పుడూ శవమే, ఆడు లేకపోతే అది శివత్వం లేదు దాని దగ్గర.
అవును.
వాడుంటే ఇది శవమయంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామండి, వాడు ఉన్నాడు కాబట్టి మాటలు సాగుతున్నాయి, వాడు లేకపోతే శవం అయిపోతుంది కదా.
సేవ
అలాగే మనమే కాదు, ఇప్పుడు ప్రాణి ఏదో ఉంది ఎలా పోతుంది, వాడు ఉన్నాడు కాబట్టి అది పని, ఆ ప్రాణి నడుస్తుంది, జీవిస్తుంది, మనకులాగే నడిచిపోతుంది.
కదులుతుంది.
అక్కడ ఏదో పదార్థం ఉంటే తింటుంది, మళ్ళీ నచ్చకపోతే పక్కకు ఒత్తికెళ్ళి పోతుంది, మనం అడ్డేస్తే పక్క నుంచి దారి చూసుకుని పోతుంది. చిన్న చిన్న ప్రాణులు ఉంటాయి కదా.
అలా సంచరించడానికి కారణమేమి? అలా తిరగడానికి కారణమేమి? తానున్నాడు కాబట్టి. కాబట్టి తానే ఆ ఉపకరణం ద్వారా అలా ఉన్నాడని చెప్పుకోవాలి. నిజం చెప్పాలంటే తాను లేకపోతే ఉపకరణం శవం అనమాట. ఉపకరణాన్ని కదా మీరు శవం అంటున్నాం మనం. ఉపకరణం ఎప్పుడూ శవమే తాను లేకపోతే. కానీ తాను ఎలాగున్నాడు? రెండు లక్షణాలతో ఉన్నాడు. తాను ఉనికిగా ఉన్నాడు సత్పదార్థంగా, రెండు జ్ఞానంగా ఉన్నాడు, అన్నిటినీ తెలుసుకునేవాడుగా ఉన్నాడు. గుర్తిస్తుంది, తెలుసుకుంటుంది. తీగ ఉందో లేదో తెలుస్తుంది ఇప్పుడు, అది రుచిగా ఉందో లేదో తెలుస్తుంది, కరకరలాడుతున్నాయో లేదో తెలుస్తుంది, గుర్తిస్తుంది అనమాట. తెలుసుకునేది జ్ఞానము. ఆ జ్ఞానము పోనీ ఒక మనిషికే ఉందా ఇంకెవరికి లేదంటే ప్రతి ప్రాణికి ఉందో జ్ఞానము. చిన్న చక్కెర కణం అక్కడ పడేస్తే వచ్చి సేవ నోటికి కరుసుకుని వెళ్ళిపోతుంది. జ్ఞానం కదా.
అవును.
తనున్న చోట్లో తీసుకెళ్ళిపోతుంది, మళ్ళీ తీసుకెళ్ళి దాచుకుంటుంది, దాచుకుని తింటుంది. ఆ మధ్యలో ఎన్నో అవరోధాలు ఉన్నా సరే వాటిని దాటుకుని మరీ వెళ్ళిపోతుంది తన బసలోకి తాను. ఎలా పోతుంది?
దానికి
చీమ. జ్ఞానమే ఉంది, జ్ఞానంతో తన మనుగడ సాగిస్తుంది. కాబట్టి జ్ఞానమే ఆ ఉపకరణం ద్వారా అన్ని కార్యాలు చేస్తుంది అనేది సబువు.
అవునండి.
శవం అని అన్నది జ్ఞానాన్ని కాదు కదా, ఉనికిని కాదు కదా.
ఉనికినే.
ఆ జ్ఞానాన్ని తీసేస్తే ఇది శవమే ఎప్పుడు కూడా.
జ్ఞానం సదా ఉన్నది.
జ్ఞానం సదా ఉన్నది, ఆ జ్ఞానమే తానై ఉన్నది. భగవాన్ అంటారు శవాన్ని మోసుకుని తిరుగుతున్నారు అంటారు చిన్న నాన్నగారు. కాకపోతే చచ్చిపోయిన శవం ఇది బతుకున్న శవం అంటారు. నువ్వు ఉన్నావు కాబట్టి శవం అని తెలియడం లేదు, అది ఇది శవమే. కాబట్టి శివంతో టచ్ అయ్యి ఉన్నప్పుడే దానికి మంగళము, లేకపోతే అమంగళం వస్తుంది. అమంగళం అనే పదం శివుడి నుండి వేరు చేస్తే వచ్చేదనమాట అమంగళం అనే పదం. గోరు ఉందండి, నాతో కలిసి ఉంటే నాతో పాటు పూజింపబడుతుంది, నాతోటే సన్మానించబడుతుంది, నాతోటే గౌరవింపబడుతుంది. దీనికి విడిగా చూడడం లేదు మీరు. నా నుండి పక్కన పడేసాను అనుకోండి అది అమంగళం అవుతుంది. మళ్ళా తలెంట్రుకు ఉందండి, నాతో కలిసి ఉన్నప్పుడు దానికి మంగళమే, మళ్ళా మీతో కలిపే పూజింపబడుతుంది. మీ నుండి బయటకు వచ్చేస్తే మళ్ళీ అది అమంగళం అయిపోతుంది. ఇందుకే అమంగళం అనేది తలంట్రికలో ఉందా మీ దగ్గర ఉందా అంటే మీరు ఎప్పుడు మంగళ స్వరూపమే, మీతో ఉన్నదంతా మంగళంగానే ఉంటుంది. మీ నుంచి విడిపడితే అది అమంగళం అయిపోతుంది.
హ్మ్.
అమంగళం అనేది తాను లేకపోతే అమంగళమే కదా, అమంగళం అనేది ఉండదు. మరి తనలో ఉంటే మంగళమే, తనతో ఉంటే మంగళమే.
మంగళమే,
తనుతో సహా సకలము తనతో ఉన్నదిగా చూసుకుంటే అంతా మంగళప్రదమే.
తనతో వీడు మంగళమే.
అక్కడ అమంగళానికి చోటు లేదు, అముహూర్తానికి చోటు లేదు, అంతా సుముహూర్తమే. దుర్ముహూర్తము అముహూర్తం అనేది లేనే లేదు అక్కడ, అంతా సుముహూర్తమే అయిపోతుంది. తనలో ఉన్నదంతా తానే అయిపోతుంది, అదంతా మంగళకరమే అయిపోతుంది. తన నుండి విడిపడితే అమంగళం అయిపోతుంది. కాబట్టి శవము అనేది తన నుండి విడిపెడితే వచ్చిందనమాట ఆ లక్షణం పాపం.
శివుడు అనగా మంగళ స్వరూపుడు.
శివుడు అంటే మంగళస్వరూపం. ఉనికినే శివుడు అంటున్నాం మనం. ఉనికన్నా శివుడు అన్నా మంగళం అనమాట అండి. అది
అది దేంతో విడిపడినా అమంగళమే.
విడిగా చూడడం వల్ల వచ్చింది అమంగళం అనేది.
మన యాక్చువల్గా ఉన్నదంతా మంగళ స్వరూపం.
కలిసి ఉంటే మంగళమే అది. మీరు విడిగా చూడకుండా ఉంటే మీకు అది కూడా మంగళమే అవుతుంది, అమంగళం అనేది ఉండదు.
అడుగు ఉన్నదంతా ఇంకా మంగళ స్వరూపం.
ఎందుకంటే మీతో కలిపి మొత్తం అంతా మీ లోపలదిగా మీరు చూసుకున్నప్పుడు మీకు మంగళమే అవుతుంది, అప్పుడు అమంగళం అనేది ఉండదు. విడిగా చూసినప్పుడు కొన్ని ఇవి కొన్ని అవి అని చెప్పుకోవాల్సి వస్తుంది చెప్తున్నారు అంతే. కలిసి చూస్తే, కలిపి చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ గోరు తల వెంట్రుకు ఇవన్నీ చూసుకోండి. గోర్లు తల వెంట్రుకలు మీతో కలిసి ఉంటే ఉండాలి, అది మంగళకరంగానే ఉంది కదా. అట్లా మీతో కలిసి ఉన్నట్టు లెక్క వచ్చేస్తుంది అవన్నీ. తనతో సహా సకలము తనలో ఉన్నదిగా చూడాలి,
అట్లా ఇప్పుడు సర్వం మంగళ స్వరూపం.
అప్పుడు అమంగళం ఉండదు.
ఇది ఫర్ ఎగ్జాంపుల్ అనమాట అండి. నీతో కలిసి ఉంటే ఇది పరిస్థితి, నీతో కలిసి లేకపోతే ఇదని చెప్పేసి చూపిస్తుంది, మీకు సాక్ష్యాన్ని ఇస్తుంది అనమాట ప్రకృతి. ఇప్పుడు దాకా తనతో కలిసి ఉంటే తన గౌరవము, తన మర్యాద, తన మన్నన అంతా వేరుగా ఉంది. తన నుండి విడిపెడితే ఇవి ఇలాగుంది సుమా. కాబట్టి నీతో చూడబడే సకలము నీదిగా నీవుగా నువ్వు చూసినప్పుడు, నీలోనిదిగా చూసినప్పుడు అది మంగళప్రదంగా ఉంటుంది. ఇంకో విడిపడితే ఇలా శవం పరిస్థితి అయిపోతుంది, గుర్తించు అని ప్రకృతి సాక్ష్యాన్ని ఇచ్చింది. ఇంకొకరు చంపి మీ ఎదురుకుంటా పెట్టి నిజంగా చచ్చిపోవడం కూడా కాదు, సాక్ష్యం అన్నమాట. ప్రకృతి మనకు సాక్ష్యాన్ని ఇస్తుంది, నువ్వు ఎలా ఉండాలో చెప్తుంది అనమాట. అర్థం అని కదా చెప్తున్నారు, మనం ఎలా ఉండాలో చెప్తుంది. ప్రతిదీ పాఠమే, బోధ చేస్తుంది అనమాట.
నేను సదా మంగళ స్వరూపుడినండి.
అవును, నేననేది సదా మంగళం, నేననేది సదా మంగళం, అమంగళం అనేది లేదు.
ఆ అమంగళం అనేదాన్ని కూడా నాతో కలిపి చూసుకుంటే అప్పుడు అది కూడా మంగళ స్వరూపమే.
అసలు అమంగళం అనేది తావే లేదు. మీతో కలిస్తే, మీకు విడిపెడితేనే అమంగళం మాకు తావు.
ఇంకా అసలు కలిస్తే
మీ తలంట్రిని ఇక్కడ పెడితే అమంగళం అయిందండి. మీ తలంట్రికి మీతో కలిసి ఉంటే అదే మంగళం. మీతో కలిపే పూజింపబడుతుంది, మీతో కలిపే సన్మానింపబడుతుంది, గౌరవింపబడుతుంది, పూజింపబడుతుంది. ఆ మంగళత్వం మీది, మీచే చూడబడేది కాదు. మీచే చూడబడేదానికి ఉండదు ఆ ఉనికి. చూచేవాడు ఉన్నాడు కాబట్టి చూడబడేదానికి ఆ ఉనికి.
చూడబడేదానికి
ఆ చూడబడే దాంట్లో ఉన్న మంగళత్వం చూడబడే దాంట్లో ఉన్న మంగళత్వం కాదు, చూచేవాడి మంగళత్వమే.
చూసేవాడు.
చూసేవాడు మంగళస్వరూపుడు కాబట్టి ఆ మంగళత ఆ మొత్తం ఆ చూడబడే దాంట్లో కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది అనమాట మనకి. లేదు ఇంక ఇట్లా శవంలా కనిపిస్తుంది, అలా పడి ఉంటుంది, కుళ్ళిపోతుంది, మళ్ళీ అక్కడే బ్యాక్టీరియా తినేసి ఆ శవాన్ని తినేస్తుంది, విడిపడిపోతుంది, డివైడ్ అయిపోతుంది అనమాట. పంచభూతాలు విడివిడిపోతాయి అనమాట అండి.
తానుంటే మొత్తం కలిసి ఒకే కూటమిగా ఉంటాయి,
ఒకటి కూడా
లేదా డివైడ్ అయిపోతాయి, ఏటికేటి విడివిడిపోతాయి అనమాట అండి. గాలి గాలి, నీరు నీరు,
దేని దానికి.
దేనికి దానికి విడివిడిపోతుంది. తానుంటే అంతా కలిసి ఒక కూటమిగా ఉంటుంది, కలిసి పని చేసుకుంటాయి తానుంటే.
అప్పుడు మీరు విడిపడినట్టు కూడా యాక్చువల్గా అది కూడా మంగళ స్వరూపమేనండి. ఇందాక చెప్పిన బంగారం ఉపమానం ప్రకారం
విడిపడవడం అనేది లేదని కదా మనం చెప్పుకుంటున్నాం.
యాక్చువల్గా అసలు ఇంకా విడిపడడానికి అవకాశం లేదు.
విడిపడడానికి ఎట్లా ఉందో అవకాశము? విడిపడితే శవమే కదా, దాన్ని ఎవరు ఇంక గుర్తించరు, దాంతో పని లేదండి. చెక్క కూడా అందులో ప్రాణం లేకపోతే పొట్లు పోతుందండి. ఇలా పట్టుకుంటే ఇడిపోతుంది, తీసుకెళ్ళి బయట పడేస్తాం పొయ్యిలో పొయ్యిలో కూడా పెడితే కాలదు, మీకు తెలుసా? మీకు పొట్లు పోయిన కర్ర కాలదండి.
అవునండి,
పొయ్యిలో కాలాలన్నా సరే అందులో సౌరు ఉండాలండి, ప్రాణశక్తి ఉండాలి, అందులో ప్రాణం ఉండాలి, ఉంటేనే కాలుతుంది.
సో ఉండాల్సిందే. అవును.
ప్రాణం లేకపోతే కాలదు, సౌరు ఉండాలి, అందులోని జీవశక్తి ఉండాలి కాలడానికి కూడా. పొట్లు పోయిన కర్ర కాలడానికి కూడా పనికిరాదు, ఎందుకు పనిచేయదు అనమాట అండి. మంట రాదు దాంట్లోంచి.